హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరికైతే మంచి మంచిగా చాలా రోజుల తర్వాత అయితే నేను సంఘాల విషయాలు చెప్తున్నాను ఈ మధ్యలో. అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో మొదలు పెడదాము. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంది అని అంటే, పది మంది లోన్ గ్రూప్ లోన్ తీసుకున్నప్పుడు పది మంది బాధ్యత ఉంటుందా, పది మంది కట్టకపోతే ఏమవుతుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. గ్రూప్ లోన్ తీసుకోవడం పది మందితో తీసుకుంటాం, కట్టడం పది మందితో కట్టాలి. అందులో ఒకరు కట్టకపోయినా కూడా మిగతా తొమ్మిది మందికి ఎఫెక్ట్ ఇస్తుంది. ఎందుకంటే గ్రూప్ అంటేనే పది మంది బాధ్యత తీసుకొని తీసుకుంటున్నాం కాబట్టి పది మంది ఆ ఒక్క ఆమె మీద కూడా మిగతా తొమ్మిది మంది వేసుకొని కట్టాల్సి ఉంటుంది. అసలు ఏం జరిగింది అని అంటే, ఈ మధ్యలో ఒక విషయం తెలిసింది. పది మంది లోన్ తీసుకున్నారు, కట్టుకుంటా ఉన్నారు, మధ్యలో ఒకరిద్దరు కట్టట్లేదు. దానివల్లనే ఏమైందని అంటే, ఒక సభ్యురాలికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యింది. ఆమె ఫస్ట్ బేస్మెంట్లు వేసుకున్న తర్వాత ఫస్ట్ పేమెంట్ అయితే ఆమె అకౌంట్లో పడిపోయింది. అకౌంట్లో పడిపోతే ఏమైంది, ఆమె అకౌంట్ డబ్బు డ్రా చేయడానికి బ్యాంకుకి అయితే వెళ్ళింది. బ్యాంకుకి వెళ్ళినప్పుడు ఆమెకు తెలిసిన విషయం ఏంటంటే, ఆమె అకౌంట్ హోల్డ్లో పెట్టడం జరిగింది. నా అకౌంట్ ఎందుకు హోల్డ్లో పెట్టారు, నేనైతే లోన్ కడుతున్నాను కదా, నా అకౌంట్ ఎలా హోల్డ్లో పెట్టారనేసి ఆమె అడిగి వచ్చేసింది. మళ్ళీ తెలిసిన వాళ్ళకి చెప్పింది, నేనైతే లోన్ కడుతున్నాను కదా, నాది అకౌంట్లో ఎందుకు పెట్టింది. సార్ ఏమంటారు, లీడర్లను పట్టుకొని పోయేసరికి, అమ్మ మీరు గ్రూప్లో కడతలేరు కదా, ఎవరు కడతారో తెలియదు మనకు, కానీ కట్టట్లేదు ఒకరిద్దరు. సర్లే అనేసి మేమైతే అకౌంట్ హోల్డ్లో పెట్టినాము, మరి అందరి బాధ్యత కాబట్టి మేము అకౌంట్లో హోల్డ్లో పెట్టినాము అని అన్నాం. అన్నప్పుడు మళ్ళీ వచ్చి ఏం చేయాలో తెలియట్లేదు వాళ్ళకి. సార్ ఏంది నాకు పేమెంట్ పడ్డాక విడిపియనియట్లేదు ఏంది అంటే, ఏం చేయాలి అని అంటే దానికి నేను చెప్ నేను నా నేను చెప్పేది ఒకటి ఉంటుంది. సంఘాలకు సంబంధించి నేనైతే గ్రూపులో తీసుకున్న లోన్ నేను సక్రమంగా కడుతున్నా, నాకు గ్రూప్కు సంబంధం ఉంది, కానీ నా లోన్కు నేను కడుతున్నాను కాబట్టి నా ఇంటికి నేను పడిన లోన్ నాకు విడిపించుకోవడానికి అనుమతి ఇవ్వండి, మిగతా సభ్యులు చేపట్టి నాది ఆపకండి అని ఒక లెటర్ కమిషనర్ నుండి తీసుకుపోయినట్లు ఏదంటే ఆమెకు వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ప్రయత్నం అయితే చేస్తే సరిపోతుంది అనేది నేనైతే అనుకుంటున్నా. ఇక ఆమె ఏం చేసింది, పోయింది బ్యాంకు పోయింది, మరి విడిపించుకుందా లేదా అనేది మళ్ళీ మరొక వీడియోలో నేను చెప్తాను. ఈ విధంగానైతే ఒకరు కట్టకపోయినా కూడా అకౌంట్లో హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. అది మాత్రం గమనించండి. పది మంది కరెక్ట్గా కడితేనే మిగతా సభ్యులకి అవకాశం ఏ విధమైన లోన్ ఉంటుంది. నేను ఇంకో ఇదే కాదు, మనకిప్పుడు సివిల్ చూస్తున్నారు కాబట్టి నువ్వు ఎక్కడ సాక్షి సంతకం పెట్టినా, ఏ బ్యాంకులో లోన్లు తీసుకున్నా డాటా మొత్తం వచ్చేస్తుంది నీ పేరు మీద. ఎక్కడ లోన్ ఉంది, ఎడ బంగారం లోన్ పెట్టినావు, ఎడ సంతకం పెట్టినావు, ఏ లోన్ తీసుకున్నావు, ఎవరికి షూరిటీ పెట్టినావు, ఇవన్నీ బయటకు వచ్చేసాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సంఘ సభ్యులకు ఒకటే చెప్తున్నా, పది మంది కరెక్ట్గా కట్టండి, ఒక్క నెల కూడా వదలకండి. మిగతా సభ్యులకి ఎఫెక్ట్ ఇస్తుంది, ఇస్తుంది కూడా. ఇప్పుడు ఇందిరమ్మ లోన్ ఆగింది, ఒకరికి ఇంకో బ్యాంకులో లోన్ మా గ్రూప్లోనే జరిగింది. ఎట్లా అంటే ఆమె గ్రూప్ లీడర్ లోన్ ఉంది కదా, నిన్న చెప్పాను మీకు, వీడియో కూడా పెట్టాను. లోన్ ఉండడం వలన ఆమె పర్సనల్ లోన్ వేరే బ్యాంకులో తీసుకుంటుంది, నీ పేరు మీద లోన్ ఉందని ఆమె టెన్షన్ పడి టెన్షన్ పడకు అని నేను బ్యాంక్ నుండి అయితే లెటర్ ఇప్పించిన. పన్నెండు లక్షల యాభై వేలు లోన్ తీసుకున్నది కరెక్ట్గా, మేము కరెక్ట్గా కడుతున్నాము, వన్ ఇయర్ అయ్యింది అనేది ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చినాం, సరిపోయింది. ఆ విధంగా ఈఎంఐ ఇందిరా మన పర్సనల్ అకౌంట్కి సంబంధించి కూడా లెటర్ అట్లా తీసుకుపోయి మీరు కమిషనర్ తోటి సంబంధిత డిఎంసీ తోటి సంతకం తీసుకొని ఇచ్చినట్లయితే మీరైతే టెన్షన్ పడకండి, సరిపోతుంది మేడం చెప్తే ఆ గ్రూప్ వాళ్ళు కూడా ఇప్పటికైనా కట్టుకోవాలి అనేది అయితే చెప్పాలి. ఎందుకనంటే ఒక్కరు చేస్తే తప్పు తొమ్మిది మంది మీద పడుతుంది. ఏదైనా కూడా సరే, ఏదైనా లోన్ తీసుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది, కట్టని వాళ్ళని ఇబ్బంది పెట్టాలని నేను అనట్లేదు. ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. వాళ్ళు ఏ విధమైన లోన్లు బయట తీసుకోకుండా ఆ విధమైన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు పది మంది సరే సమస్య వచ్చినప్పుడు కానీ మిగతా ఒక్కరిద్దరు కట్టపోయినా ఎనిమిది మంది అయితే వేయాలి. ఒక్కరు కట్టపోయినా తొమ్మిది మంది వేసుకుంటారండి. ఆమె వడ్డీతో సహా కట్టుకుంటుంది. కొద్ది పరిస్థితులు ఎట్లా అంటే హెల్త్ పరంగా, ఇంటి వాతావరణ పరంగా ఉంటుంది కట్టలేని స్థితి. అలాంటి వాళ్ళని మనం పీడించాల్సిన అవసరం లేదు. కాకపోతే కట్టించాలి చిన్నగా. మీకే వడ్డీ ఎక్కువ పడుతుంది, ఇబ్బంది అవుతుంది అట్లా చెప్పి ఇలాంటి కారణాలు చెప్పి కట్టించుకోండి. అర్థమైందా? గ్రూప్లో వ్యక్తిగత ఖాతాకి సంఘ సభ్యులకి ఏ విధమైన సంబంధం ఉంది అనేది అయితే నేను వివరంగానైతే చెప్పాను. ఇప్పటికైనా కూడా మీరు ఏ సమస్య వచ్చినా మీరైతే టెన్షన్ పడకండి, వస్తాయి. ఇప్పటి నుండి ఒక్క లోన్ తీసుకునేటప్పుడు ఇంకో బ్యాంకులో తీసుకునేటప్పుడు ఎలాంటి కష్టాలు, ఎలాంటి సమస్యలు వస్తాయి అనేది అయితే మీకు ఇది రెండో సమస్యగా చెప్పాను నేను. నిన్ననేమో మా సంఘానికి సంబంధించి చెప్పాను, ఇప్పుడు వేరే సంఘంలో జరిగింది ఇది ఇందిరమ్మ బిల్లు. ఇట్లనే వస్తాయి, టెన్షన్ పడొద్దు. ఒక లెటర్ రూపకంగా వాళ్ళకి ఇచ్చినట్లు ఏది ఉంటే వాళ్ళు కూడా సార్ వాళ్ళు సహకరించి ఇస్తారు. టెన్షన్ పడొద్దు. ఏదైనా కూడా సంఘాలలో కూడా అందరు సహకరించాలి. లోన్ తీసుకోవడమే కాదు, లోన్ తీసుకొని నీ ఇంట్లో నువ్వు కూర్చుంటే మిగతా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఎట్లనే జరుగుతున్నాయి. ఇప్పుడు మా సంఘం ఎస్బీఐలో నుండి ఐసిఐసిఐ బ్యాంక్లో ఎందుకు వచ్చింది అనేది కూడా వీడియో పెట్టిన. అందులో కట్టని సంఘాలు ఉన్నాయి. సార్ లోన్ ఇయ్యనన్నాడు, తప్పనిసరి పరిస్థితుల్లో మేము వేరే బ్యాంకు మారినాం. అదే అన్ని కరెక్ట్గా సంఘాలు ఉంటే మేమైతే బ్యాంకు మారిపోయేవాళ్ళు కదా. అలాంటి పరిస్థితి సిచ్యువేషన్లో బయటికి రావాల్సి వచ్చి మేము ఆ విధంగా లోన్ తీసుకున్నాం. గవర్నమెంట్ బ్యాంకు నుండి ప్రైవేట్ బ్యాంకుకు రావడం జరిగింది. చాలా బాధాకరం అనిపిస్తుంది. పదిహేడు సంవత్సరాలు ఉన్న బ్యాంకు మేము కొత్త ప్రైవేట్ బ్యాంకుకి రావడం అనేది చాలా బాధ. అది అందరి సంఘాలకైతే నేనైతే కూర్చున్నది ఒకటి, కట్టుకోవాలి, పెండింగ్ అనేది ఉండొద్దు. ఒకరిద్దరు ఉన్నా కూడా ఎనిమిది మంది కట్టుకోవాలి. లాస్ట్ లోన్ అయిపోయే చివరిలో ఆ ఇద్దరితో కట్టించి లోన్ క్లోజ్ చేసేసుకోవాలి. ఆ విధంగా చేస్తే ఏ విధమైన సమస్యలు రావు. ఓకేనండి. మరి మీకు ఇంకేమైనా కూడా ఇలాంటి డౌట్లు ఉన్నా, కామెంట్లు ఉన్నా కూడా నాకు మీకు డౌట్లు ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకైతే నాకు తోచిన సహాయం అయితే చేస్తే. ఇప్పుడైతే ఇందిరమ్మ ఇల్లు ఆమె అకౌంట్ ఆమె కూడా నేను సలహా ఒకటి ఇస్తున్నాను. ఏంటిదని అంటే ఆమె లెటర్ రూపకంగా కమిషనర్ సార్ తోటి కానీ డిఎంసీ మేడంతో కానీ సంతకం తీసుకొని ఇచ్చినట్లు అయ్యేది ఉంటే ఆమెది క్లియర్ అవుతుంది. ఇట్లనే ఇలాంటి సమస్యలకు నేనైతే మీకు సమాధానం చెప్తాను. మీరేం టెన్షన్ పడకండి. ప్రతి సమస్యకు ఒక సమస్య పరిష్కారం తప్పనిసరి ఉంటుంది. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే పూర్తిగా చూడండి. ఏ వీడియో అయినా సంఘాలకు సంబంధించింది చాలా చక్కగా నేనైతే అన్ని కులంకషంగా చదివిన తర్వాతనే మీకు చెప్తున్నా. ఏదో జరగంది జరిగినట్టుగా, జరిగింది జరిగినట్టుగా చెప్పట్లేదు. జరిగిన విషయాలు మా సంఘంతో సహా చెప్తున్నా. ఇలాంటివి వస్తాయి, దానికి సమస్య పరిష్కారం ఉంటుంది, తొందరపడొద్దు అనేది అయితే మీకైతే చెప్తున్నా. ఇలాంటి సమస్యలు చాలా వస్తూనే ఉంటాయి. సంఘం పది మంది అన్నాక పది రకాల సమస్యలు వస్తాయి, కట్టుకోవాలి. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, మరి బాయ్.